ఆత్మీయ సోదరి సోంపాక సీత గారి గజల్ కౌస్తుభం నుండి పదిహేడవ గజల్. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణ కీర్తి పతాకారెడ్డి, వరంగల్. జనమంటే పవరేనని చాటుదాం ఓటుతో, జనమంటే పవరేనని చాటుదాం ఓటుతో. రాజకీయ కుతంత్రాన్ని రాజకీయ కుతంత్రాన్ని దులుపుదాం ఓటుతో. జనమంటే పవరేనని చాటుదాం ఓటుతో. ప్రచారాల వడ్డనలో మునిగిపోయే టోపీలు, ప్రచారాల వడ్డనలో మునిగిపోయే టోపీలు. చాకిరేవు సాక్ష్యంగా, చాకిరేవు సాక్ష్యంగా, చాకిరేవు సాక్ష్యంగా ఉతుకుదాం ఓటుతో. జనమంటే పవరేనని చాటుదాం ఓటుతో. రాజకీయ కుతంత్రాన్ని దులుపుదాం ఓటుతో. పొద్దుతోటి వచ్చేస్తూ జోలె పట్టు సరిజోడు, పొద్దుతోటి వచ్చేస్తూ జోలె పట్టు సరిజోడు. తాను రవిని అనే భ్రమను, తాను రవిని అనే భ్రమను, తాను రవిని అనే భ్రమను మలుపుదాం ఓటుతో. జనమంటే పవరేనని చాటుదాం ఓటుతో. రాజకీయ కుతంత్రాన్ని దులుపుదాం ఓటుతో. పుట్టలాగి విషపు ఫణిని తొలగించుట సాధ్యమే, పుట్టలాగి విషపు ఫణిని తొలగించుట సాధ్యమే. చలిచీమల కట్టుబాటు, చలిచీమల కట్టుబాటు, చలిచీమల కట్టుబాటు ఎరుగుదాం ఓటుతో. జనమంటే పవరేనని చాటుదాం ఓటుతో. రాజకీయ కుతంత్రాన్ని దులుపుదాం ఓటుతో.
బిందువు బిందువు కలిస్తే సింధువగుట సత్యమే. బిందువు బిందువు కలిస్తే సింధువగుట సత్యమే. ప్రగతి కొరకు చేయి చేయి, ప్రగతి కొరకు చేయి చేయి కలుపుదాం ఓటుతో. జనమంటే పవరేనని చాటుదాం ఓటుతో. రాజకీయ కుతంత్రాన్ని దులుపుదాం ఓటుతో.